భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి అట్లనే భువనగిరి నియోజకవర్గమే కాకుండా అక్కడ ఆలేరు నియోజకవర్గము, అక్కడ తుంగతుర్తి నియోజకవర్గము, అట్లనే నకిరేకల్ నియోజకవర్గానికి సంబంధించి మరి బస్వాపురం రిజర్వాయర్ ఏదైతే ఉన్నదో ఆ బస్వాపురం రిజర్వాయర్ ప్రాజెక్టు దాదాపుగా కంప్లీట్ అయినది. బహుశా పది శాతం ఉండొచ్చు. బట్ ఆ ప్రాజెక్టులకు నీళ్లు వదలడానికి ఆస్కారం ఉన్నది. కాకపోతే ఆడ తిమ్మాపురం గ్రామం ఏదైతే are and are package చేసి వాళ్ళకి హౌజెస్ అన్ని are and are ప్యాకేజ్లో అక్కడ పంపి మరి ఆ ప్రాజెక్టును నింపాల్సిన అవసరం ఉంది. వాళ్లకు ల్యా వాళ్ళకి సంబంధించిన ఎల్ఏ నిధులు కానీ are and are package కానీ దానికి సంబంధించిన నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మరి గత ప్రభుత్వం మరి అంతకుముందు ఇయ్యని పరిస్థితి, మనం వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ముప్పై కోట్లు రిలీజ్ చేసిండ్రు. మరి ఇంకా వంద కోట్ల వరకు ఉన్నాయి. ఆ వంద కోట్లు రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు పెట్టిన పది పదిహేను పదహారు వందల కోట్ల నిధులు పూర్తిగా అవి మరి ఆ నిధులు యూటిలైజ్ అయినట్టు అవుతుంది. లేకపోతే పెట్టిన పదిహేను పదహారు వందల కోట్ల రూపాయలు వ్యర్థంగానే పోతున్నాయి తప్పితే ప్రజలకు మేలు జరుగుతలేదు. మరి ఈ మూడు నాలుగు ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన అవసరం ఉంది. ఆ ఊరి వాళ్ళకు కూడా మరి are and are package నిధులు ఆలస్యం అవుతుంది. వాళ్ళకు కూడా ఆ తిమ్మాపూర్ గ్రామస్తులకు నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మరి మీ ద్వారా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం. అట్లనే అధ్యక్ష ఇంకొక అంశం కూడా మరి మాకు సంబంధించిన హెల్త్ మినిస్టర్ గారికి వలిగొండ మండలంలో ముప్పై పడకల హాస్పిటల్ డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నది. అతిపెద్ద రాష్ట్రంలోనే బహుశా అతిపెద్ద మండలం, పదిహేడు ఎంపీటీసీలు ఉంటాయి, ముప్పై ఏడు గ్రామాలు ఉంటాయి. మాకు ఆ ప్రాంత ప్రజలకు మా ప్రాంత ప్రజలకు మరి వైద్య సదుపాయాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ముప్పై పడకల హాస్పిటల్ మాకు వలిగొండ మండలంలో శాంక్షన్ చేయాల్సిందిగా హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాం. నమస్తే అధ్యక్ష.